కొంతమంది చంటి బిడ్డలు పుట్టగానే కిలకిలలాడుతూ కళకళలాడుతూ నవ్వుకుంటూ చక్కగా ఎదిగేస్తారండి. వాళ్ళకి నిజంగా ముప్పై సంవత్సరాల వయసు వచ్చేదాకా చాలా యాక్టివ్గా ఉంటారు, అసలు జబ్బే కనపడదు. కొంతమంది అందంగా పుడతారు, పుట్టుకతో మొదలండి ఇక లివర్లు బాగోలేదు, కామెర్లు అంటారు, కడుపు ఉబ్బు వచ్చిందంటారు, లేకుంటే మోషన్స్ ప్రాబ్లమ్స్ అంటారు, తల గడిగడికి చిక్కుపోవటం లాంటివి ఉంటాం, ఉలిక్కిపడటం, గాలి బాలారిష్ట దోషాలు అంటాం, బాలగ్రహ దోషాలు అంటాం. ఒక్కటి కాదండి, వాళ్ళ జీవితం మొత్తం మీద ఎప్పుడు ఏదో ఒక సమస్య, అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్ళింది ఉండలేరు. వాళ్ళే కాదండి ఓయ్, మన పెద్దవాళ్ళు కూడా అప్పుడప్పుడు ఒక్కసారి హాస్పిటల్కి అలవాటు చేసుకుంటే పూర్తిగా హాస్పిటల్కి వెళ్తానే ఉంటుంటారు. ఇంకా ఆ ఇంటికి మెడికల్ ఖర్చుకే బోల్డ్ సరిపోతుంటుంది. మరి అలాంటి వాళ్ళు ఏం చెయ్యాలి? హాస్పిటల్ చుట్టూ మనం డబ్బులు పెట్టలేం. ఎక్కడో జాతకంలో మీ యొక్క రాహుకేతుల ప్రభావం వలనో, లేకుంటే దుష్టగ్రహ బాధ దుష్టగ్రహాలైనటువంటి రవిశని కుజగ్రహాల వలనో ఏదో ఒక ప్రాబ్లం ఏర్పడుతూనే ఉంటుంది. అది ఆపరేషన్లు కావచ్చు, పడి దెబ్బలు తినవచ్చు, లేకుంటే కామెర్ లాంటివి కావచ్చు, లివర్ సంబంధించిన ప్రాబ్లం రావచ్చు, శ్వాసకోశ సంబంధించిన ప్రాబ్లం రావచ్చు, ఒక్కటి కాదండి భయంకరమైన వ్యాధులు కూడా రావచ్చు. అటువంటి వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉండాలంటే చాలా చక్కని తంత్రం ఏంటో తెలుసా? అమావాస్య రోజున ఎప్పుడైనా కానీ ఉదయాన్నే సూర్యోదయానికి ముందే రెండు అడవి పంది దంతాలు, పంది ముదిరితే దానికి దంతాలు వస్తాయి. ఇది మామూలు పందులు కాదండి, అడవి పంది యొక్క దంతాలు మాత్రమే కలిసి వస్తాయి. అలాంటి రెండు సేకరించుకొని వెండిలో చక్కగా లాకెట్ కింద చేయించి ఏదైనా అమావాస్య రోజున మళ్ళీ అదే ఆ బిడ్డకు మెడలో వేస్తే చాలు, అసలు గ్రహాలన్నీ కూడా చాలా శక్తివంతంగా తయారవుతాయి. దుష్టగ్రహాలన్నీ కూడా కాముగా అయిపోయి శుభగ్రహ పరిపాలన మొదలవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది, హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం ఉండదు, ఐశ్వర్యవంతులు అవుతుంటారు, నరఘోష శత్రు బాధలు ఉండవు, పరపీడ బాధలు ఉండవు, పరపిశాచ బాధలు కూడా ఉండవు. కాబట్టి తప్పనిసరిగా మీరు అమావాస్య నాడు మాత్రమే సేకరించుకోవాలి. దీనికి ధరించడం కూడా మళ్ళీ తిరిగి నెక్స్ట్ అమావాస్య ధరించాలి. ఈ లోపల తయారు చేసుకుని కావాలనుకుంటే గ్రామదేవత దగ్గరికి వెళ్ళి ఆ ఆలయం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు అప్పుడు మెడలో వేసుకోవటం కానీ, లేదా వేసుకున్నాక ధరించిన తర్వాత కూడా ఆలయం చుట్టూ మూడు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేసి సాంబ్రాణి పొగ వేసుకుని వస్తే కూడా అద్భుతంగా పనిచేస్తుంది. జీవితకాలం ఉంచుకుంటే చాలా మంచిది. ఇది చాలా పాత తంత్రం అండి. దీనివల్ల చాలామంది రకరకాల ఏంటి దంతాలు ఏంటి ఇది వేసుకోవటం అంటే ఏమీ లేదండి. పులిగోరు ఎంత బలాన్ని ఇస్తుందో పంది యొక్క దంతం కూడా అంతే బలాన్ని ఇస్తుంది. పులిగోరును మనం వేసుకుంటే సింహానికి ఎంత శక్తి ఉందో అంత శక్తి ఉంటుందని, బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంటాడని, ఎదిగే కొద్దీ వాడికి మంచి శక్తి ఉంటుందని, అమ్మవారు కాపాడుతని ఎంత నమ్మకంతో మనం పులిగోరు వేసుకుంటామో అంతే నమ్మకంతో దీన్ని కూడా వారాహుడు వారాహిని గురించి అది వేసుకుంటే చాలా మంచిది. మనం వరాహావతారం ఏదైతే ఉందో సింహాచలం ఆ ప్రాంతం వెళ్తే బోల్డ్ దొరుకుతాయండి మనకి ఇవన్నీ కూడా. అక్కడి నుంచి కూడా చాలామంది అమ్ముతున్నారు, వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు. లేదా మీకు మీరు ఏదైనా ఏజెన్సీ ప్రాంతం వెళ్ళి చక్కగా సంపాదించి తీసుకొచ్చి వెండిలో మాత్రమే చేయాలి, బంగారంలో మాత్రం చేయకూడదు. ఈ విధంగా చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు ధరించండి, ఫలితాన్ని పొందండి, పది మందికి చెప్పండి. ఈ కార్యక్రమం మీకు మీకు నచ్చినట్టయితే మీకు చాలా మాకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఎలాగుంటాయో కూడా మీకు దంతాలు చూపించాలిగా, ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఇవి దంతాలు కనపడుతున్నాయిగా మీకు. ఇదేదో గింజల్లా కనపడుతున్నాయి మీకు, కానీ కాదు, ఇది దంతం యొక్క మొదలు. ఇది బయటకు వచ్చి ఉంటుంది ఇలా. దీన్ని కూరలు అంటారు, పంది కూరలు. ఈ కూరలు అన్నమాట. ఈ రెండింటిని మనం ఆపోజిట్ ఆపోజిట్ చేస్తే పులిగోరలాగా తయారవుతుంది. దీన్ని వెండిలో తయారు చేసుకుని మెడలో వేయచ్చు. కొంతమంది ఒకటే వేసుకుంటున్నారు, ఒకటే వేయకూడదు ఎప్పుడు కూడా, రెండు వేసుకుంటేనే దీని ఫలితం మీకు బాగా కనపడుతుంది. కనపడుతుంది కదా. లేకపోతే చేతులు వేసుకుని ఇంకా చూపించమంటారా? పోనీ అరచేతులు వేసుకున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇదిగో ఓకే, ఈ విధంగా మీరు సేకరించుకోండి. లేదా అనుభవజ్ఞులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర తెప్పించుకుని కూడా మీ నమ్మకం ఉంటే అమావాస్యను తయారు చేసుకుని అమావాస్యను ధరించడానికి ప్రయత్నం చేయాలి. మిగతా రోజులు ఎప్పుడు చేసినా కూడా దాని ఫలితం అనేది శూన్యం.